హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. So welcome to my channel. So ఈరోజు వచ్చేసి మా ఊర్లో ఏరువాక పున్నమి పండగ చేస్తున్నాము. సో ఏమేం చేసిన పండగ అనేది చూపిస్తా. అలాగే సాయంత్రం కూడా ఎద్దులతో తోరణం అని ఉంటుంది. సో ఆ తోరణం తెంచుతారు, అది కూడా చూపిస్తా. ఇప్పుడైతే నేను ఏమేం చేసిన పండగ స్పెషల్ అనేది చూపిస్తాను. సో పండగ స్పెషల్ ఏంటి అంటే సో బజ్జీలు ఫ్రెండ్స్, పండగ స్పెషల్. సో పాపడాలు కొన్ని, చిత్రాన్నం, బజ్జీలు, వైట్ రైస్, వంకాయ కర్రీ, అలాగే వచ్చేసి పప్పు, ఇది రసం. సో మా సైడు భక్షాలు చేసే రసంతో, సో భక్షాలకు ఉడికించిన బేల నుండి చేస్తారు. సో ఇవి భక్ష్యాలు. సో మా సైడ్ ఎక్కువ కుడుములు చేస్తారు, కానీ నేను భక్ష్యాలు చేసిన. సో చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. అలాగే మా సైడు భక్ష్యాలు వంకాయ కర్రీ తింటారు. మీ సైడు ఏ కాంబినేషన్ ఎట్లా తింటారో లైక్ చే చెప్పండి కామెంట్స్లో. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. చాలా చేసినా కదా ఫ్రెండ్స్ పండగ స్పెషల్ అని చెప్పేసి. అలాగే ఇప్పుడు దేవునికి కూడా నైవేద్యం పెట్టి టెంకాయ గిట్లా కొట్టేసిన. సో తర్వాతకి నేను కూడా తినేస్తాను ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే ఏ పండగ అయినా సో సవరమ్మవ్వ అనే దేవ దేవత దగ్గర ఎప్పుడు బొడ్డెమ్మ అని అంటారు. సో బతుకమ్మ అంటే మీకు అంతా అర్థమవుతుందేమో. సో అట్లా ఏ పండగ అయినా సరే అక్కడ పాటలు పాడుకుంటూ ఇట్లా బొడ్డెమ్మ చేస్తారు. మీకు క్లారిటీకి అయితే రాలే వాయిస్ వాళ్ళది సాంగ్, కానీ నచ్చితే చూడండి. అలాగే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి పండగకి ఇట్లా చేస్తారు. అలాగే మంగళవారం మంగళవారం కూడా కొంతమంది ఇట్లా బొడ్డెమ్మ వేస్తారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మా ఊర్లో పండగ. సో లైక్ చేస్తే షేర్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Thank you for watching.